ప్రశాంత్ వర్మ తీసిన హనుమాన్ సినిమా దేశ విదేశాల్లో బాగా ఆడింది. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ 300 కోట్లకు పైగా వసూలు చేసింది. ఓవర్సీస్లో 6-7 మిలియన్ డాలర్లను రాబట్టింది. ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చినా, టీవీల్లో వచ్చినా కూడా థియేటర్లో ఆడేస్తుంది. 100 రోజుల పాటుగా హనుమాన్ సక్సెస్ఫుల్గా థియేటర్లలో రన్ అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు ఓ సినిమా 100 రోజులు ఆడడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. అందుకే హనుమాన్ చిత్ర యూనిట్ 100 రోజుల ఈవెంట్ను ఘనంగా నిర్వహించింది. ఈ వేడుకలో ప్రశాంత్ వర్మ మాట్లాడుతూ ఓ సినిమా 100 రోజులు ఆడటం చూసి చాలా ఏళ్లయింది. ఓటీటీ, ఐబొమ్మ ఉండి కూడా 100 రోజులు ఆడటం అంటే మామూలు విషయం కాదు. థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇస్తామని మాటిచ్చా, నెరవేర్చా. సినిమా రిలీజ్ అయిన క్షణం నుంచి ఇప్పటివరకు ప్రతిరోజూ నాకు ప్రశంసలు వస్తూనే ఉన్నాయి. ఇంత అదృష్టం ఇచ్చిన హనుమంతుల వారు, శ్రీరాముల వారికి ఎప్పటికీ రుణపడి ఉంటా. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అని కనిపిస్తే నాకు స్క్రీన్ షాట్ తీసి పంపుతున్నారు. ఇంత ప్రేమను చూపిస్తున్నారు. యూనివర్స్లో భాగంగా హనుమాన్ మాత్రమే తీశాను. ఒక్క సినిమాకే ఇంత ప్రేమను చూపిస్తున్నారు. సినిమాటిక్ యూనివర్స్లో 20 ఏళ్లు పనిచేయబోతున్నాను. ఈ యూనివర్స్లో హనుమాన్ పాత్రలన్నీ ఉంటాయి. సముద్రఖని గారు విభీషణుడిగా కనిపిస్తారు. తేజ హనుమాన్గా కనిపిస్తాడు. సత్య, అతని బోట్ కూడా ఉంటుంది. ప్రస్తుతం 4 ప్రాజెక్టులు ఒకేసారి జరుగుతున్నాయి. యూనివర్స్లో కొత్త ఆర్టిస్టులు కూడా కనిపిస్తారు. చాలా పెద్ద స్టార్లు కూడా నటించబోతున్నారు. బాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ నుంచి కూడా వస్తారు. కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేస్తాను. మీరు వినే రూమర్లు అన్నీ నిజమే. మీరు పెట్టుకునే అంచనాలకు తగ్గట్లుగానే ఉంటాయి. అన్ని ఎమోషన్స్, ఎలివేషన్స్ ఉంటాయి. మీరు పెట్టే అన్ని కామెంట్లను చూస్తూనే ఉన్నాను. ట్రోలింగ్ చేస్తూ పెట్టే నెగటివ్ కామెంట్లను కూడా చూస్తున్నాను. నాకు పెద్ద లక్ష్యం ఉంది. సాధించేందుకు ట్రై చేస్తాను. అందరినీ గర్వపడేలా చేస్తా. ప్రశాంత్ వర్మ మా తెలుగోడు అని గర్వంగా చెప్పుకునేలా చేస్తాను. పిల్లలు ఈ సినిమాను చాలా ఇష్టపడ్డారు. పిల్లలు ఈ సినిమా చూస్తూ ఉంటే తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీలవుతూ ఉన్నారు. జై హనుమాన్ను భారీ స్థాయిలో నిర్మించబోతున్నాం. గ్రేట్ ఎమోషన్, కంటెంట్, వీఎఫ్ఎక్స్ ఉండబోతున్నాయి. 1 ఇయర్ ఆడేలా హిట్ చేయాలని అన్నాడు. జై హనుమాన్ విషయంలో వినే రూమర్లన్నీ నిజమే అని ప్రశాంత్ వర్మ హింట్ ఇచ్చాడా? హనుమాన్గా చిరంజీవి అని, శ్రీరాముడిగా మహేష్ బాబు అని రూమర్లు వినిపించిన సంగతి తెలిసిందే. ఇక బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్తోనూ ప్రశాంత్ వర్మ సినిమా ఉంటుందనే రూమర్లు వచ్చిన సంగతి తెలిసిందే. అంటే ఈ రూమర్లన్నీ నిజమే అని ప్రశాంత్ వర్మ చెప్పేశాడా అని అంతా అనుకుంటున్నారు.